శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా పీలేరు మండలం గుట్టలపై వెలసిన మద్దిలవారి దేవర ఎద్దు వేలుపు ఘనంగా, వైభవంగా, భక్తి శ్రద్ధలతో గత 3 రోజులుగా నిర్వహించారు. ఈ వేల్పులో వివిధ ప్రాంతాల నుంచి మల్లేశ్వర స్వాముల వారి దేవర ఎద్దులు పాల్గొని విజయవంతం చేశాయి. పెండ్లిపెంట మంగివారి దాయాదుల మల్లేశ్వర స్వామివారి దేవరెద్దు కూడా పాల్గొని, ఈ దేవరెద్దు వెంట పెద్ద ఎత్తున మంగివారి దాయాదులు, భక్తులు, కళాకారులు, గురువులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు. గుట్టలపై వెలిసిన మద్దిలవారి దేవరెద్దు వేలుపులో పాల్గొనడం సంతోషకరంగా ఉందని మంగివారి దాయాదుల మల్లేశ్వర స్వామి దేవర ఎద్దు దాయాది మహేష్ నాయుడు పేర్కొన్నారు. మంగివారి మల్లేశ్వర స్వామివారి దేవర ఎద్దు వెంట పెద్ద ఎత్తున మంగివారి దాయాదులు, కళాకారులు, భక్తులు, పెద్దలు, గురువులు, పూర్వపు జానపద కళాకారుల గురువులు పాల్గొన్నారు. పూర్వీకుల తెలుగు సాంప్రదాయాలు, వేలుపులు, పండుగలు, తిరునాళ్ళు నిర్వహిస్తూ తెలుగు పూర్వీకుల సాంప్రదాయాలను మర్చిపోకుండా సంరక్షిస్తూ, పోషిస్తూ పూర్వవైభవం తెస్తున్న నాయుడు వారి దాయాదులకు శివార్త ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తోంది. పీలేరు మండలం గుట్టలపై వెలసిన మద్దిలవారి దేవర ఎద్దు వేలుపు ఓ అపూర్వమైన, ఆదర్శవంతమైన వేలుపుగా పేరు గడించింది. పూర్వపు తెలుగు సాంప్రదాయాలు, కళలకు ప్రాణం పోస్తున్న దాయాదులు, కుటుంబీకులు, దాతలు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాజకీయాలకు, కులాలకు అతీతంగా ఇలాంటి పూర్వపు జానపద సాంప్రదాయాలను కొనసాగించే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలే. పూర్వపు తెలుగు సాంప్రదాయాలు మరుగున పడిపోకుండా వేలాది సంవత్సరాలుగా కొనసాగిస్తూ వస్తున్న రాజవంశీకులు, ప్రస్తుతం పలు దాయాదుల వంశీకులను గౌరవిద్దాం. రాబోయే కాలంలో కూడా తెలుగు సాంప్రదాయాలు, పూర్వపు జానపద కళలను ఇలాగే కొనసాగిస్తూ వేలుపులు, పండుగలు, దేవర్లు తదితర పూర్వపు జానపద తెలుగు సాంప్రదాయాలు, కళలను కొనసాగించాలని కోరుకుందాం. పీలేరు మండలం గుట్టలపై వెలసిన మద్దిలవారి దేవర ఎద్దు వేలుపు అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి బాలాజీ జిల్లాల స్థాయిలో కొనసాగడం గమనార్హం. ఈ వేలుపులో సుమారు 20కి పైగా నాణ్యం కలిగిన మల్లేశ్వర స్వామివారి దేవరఎద్దులు ముడుపులు అందుకొని ఈ ఉత్సవాన్ని విజయవంతం చేయగలిగాయి.
ఈ వేలుపు వందల సంవత్సరాల నాటి వేలుపుగా గుర్తింపు తెచ్చుకుంది. పూర్వపు జానపద తెలుగు సాంప్రదాయాన్ని మర్చిపోకుండా నేటి తరానికి గుర్తు చేస్తున్న వేలుపుల నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ వేలుపులో పూర్వపు జానపద కళలు కూడా ప్రదర్శించడం ఓ అద్భుతం.